రైతు సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. కృష్ణా జిల్లా పెడన మండలం పరిధిలోని మడక సచివాలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. రైతులకు ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని అధికారులు సిబ్బందికి సూచించారు. ఎటువంటి తప్పిదాలు లేకుండా అధికారులు పర్యవేక్షించాలన్నారు. దళారులను ఆశ్రయించకుండా రైతు సేవా కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించి మంచి మద్దతు ధర పొందాలని రైతులను కోరారు.
నియోజకవర్గ అందరికీ నమస్కారం అండి. ఈరోజు పెడన మండలంలో మరి మడక గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఈ రోజున ప్రారంభించడం జరిగింది. నిన్న కూడా గూడూరు మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది. నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మరి మండలాల్లో కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. రైతు సోదరులందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి ధాన్యం గింజని కూడా మరి కొనుగోలు చేసేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఏ విధంగా అయితే లాస్ట్ ఇయర్ మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే రైతు సోదరులకు అండగా నిలిచారో అదే తరహాలో ఈసారి కూడా ఉంటుంది. గతంలో కూడా మనం చూసాం, గతంలో ఎటువంటి ప్రభుత్వం చేయనటువంటి విధంగా మన కూటమి ప్రభుత్వం రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా చేసింది. లాస్ట్ టైం కూడా ఏదైతే ధాన్యాన్ని మరి ప్రభుత్వం కొనుగోలు చేసిందో రైతు సోదరులందరికీ కూడా ఒక రోజులోనే వాళ్ళందరికీ కూడా మరి అమౌంట్ అనేది వారి అకౌంట్లో వేయటం మనందరం కూడా చూసాం. రైతు సోదరులందరికీ కూడా అండగా నిలిచేటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఈ రోజున ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని నెరవేర్చుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా రైతుల